ఘటనా స్థలాన్ని పరిశీలించిన ఎస్పీ జగదీష్ విచారణ ముమ్మరం చేశామని తెలిపారు. ఉదయం నుంచి నాలుగు ప్రత్యేక బృందాలు నిందితుల కోసం గాలిస్తున్నారు. ఇప్పటికే కొందరు అనుమానితులను అదుపులోకి తీసుకున్నట్లు ఎస్పీ తెలిపారు. రథంకు నిప్పు పెట్టిన ఘటనలో మతాలు, కులాల మధ్య ఎటువంటి విభేదాలు లేవని, ఒకే సామాజిక వర్గానికి చెందిన వారి మధ్య వివాదం దీనికి కారణమని తెలుస్తుందని తెలిపారు. ఘటనపై త్వరలోనే నివేదిక సమర్పిస్తామన్నారు ఎస్పీ జగదీష్.
కొంతమంది సస్పెక్ట్స్ని కూడా యాజ్ ఆఫ్ now brief చేయడం జరిగింది. ఫర్దర్గా మనకు based on evidence and interrogation will be pointing out at the accused persons ఎవరనేది మనము ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. దీంట్లో యాజ్ సచ్ ఎటువంటి కమ్యూనల్ యాంగిల్ కానీ, between religions or between caste ఎటువంటి గొడవల వల్ల కానీ, డిఫరెన్సెస్ వల్ల కానీ జరిగింది కాదు. ఇది రెండు ఒకే కమ్యూనిటీకి సంబంధించినటువంటి, రెడ్డి కమ్యూనిటీకి సంబంధించినటువంటి రెండు గ్రూప్స్ మధ్యన జరిగినటువంటి ఇష్యూ. సో దీని ఆఫ్టర్ ఇంటరాగేషన్ మనం ఫైనల్ డీటెయిల్స్ అనేవి కూడా చెప్పడం జరుగుతుంది.